రాష్ట్రంలో ఏ అత్యవసర పనిపడ్డా ఏమన్నా ఆపది వచ్చినా వెంటనే నూట పన్నెండు నంబర్కు ఫోన్ చేయాలన్నట. నూట పన్నెండు నంబర్కు ఫోన్ చేస్తే ఆపదలో ఉన్నోళ్ళను సర్కారు ఆదుకుంటుందట. ఆపదలంటే బొచ్చడుంటాయి, అలా ఎవి వస్తే నూట పన్నెండు నంబర్కు ఫోన్ చేయాలంటారా? అన్ని ముచ్చట్లు చెప్తా పాన్రి. ఆలు మొగలు పంచాయతీ పెట్టుకున్నా, మొగడు దాగి వచ్చి పెళ్ళాన్ని పొట్టు పొట్టు కొడుతున్నా, లేకుంటే బడికి పోయే ఆడబిడ్డలు బడి ఈడుల పనికి పోతున్నా, పెళ్ళిడు రాకముందే పెళ్లి చేస్తున్నా, ఊర్లల్లో ఇండ్లు అంటుకున్నా, ఫైర్ ఇంజన్కు ఫోన్ చేయాలన్నా, పిల్లలకు పరిశానున్నా, టక్కర్లైనా ఆడోళ్ళకు ఆపది పడ్డా, ఇట్లా దేనికైనా ఇప్పటి సంది నూట పన్నెండు నంబర్కు ఫోన్ చేస్తే చాలు ఇవన్నిటికీ సేవలు అందేటట్టు షై సర్కారీ గురం చేసిందట. ఇప్పటి సంది రాష్ట్రంలో నూట పన్నెండు నంబర్ను అత్యవసర నంబర్గా ప్రకటించేదట. ఇట్లా ఏనన్నా టక్కర్లైనా ఏడనన్నా గుడిసెనో ఇల్లో గాలిపోతున్నా అన్నిటికీ సర్వరోగ నివారణి జిందా తిలిస్మాత్ ఎట్లనో నూట పన్నెండు నంబర్ కూడా అంతేనట. దానికి ఫోన్ చేయొచ్చట. అయ్యా అత్యవసర నంబరు మంచిగానే పెట్టిర్రు కానీ ఇట్లా సర్కారు ఎగురం చేసి ఏ ఎమ్మెల్యే ఎట్లా ఏలుబడి చేస్తుండు, వాళ్ళ నియోజకవర్గాల్లో ఏమన్నా ఎలగబెడుతుండ్రా, అధికారంలోకి వచ్చినాక పబ్లిక్ను దేకుతుర్రా, వాళ్ళ బాధలు వాపుతుర్రా అని తెలుసుకునేందుకు కూడా ఓ టోల్ ఫ్రీ నంబర్ పెట్టి చక్కదనంగా పనిచేయాలని లీడర్ల గురించి కూడా జీవో పట్టుకొస్తే ఇంకా మంచిగుంటుంది సార్ అంటుర్రు ఈ ముచ్చటి ఇన్నోళ్ళు.